టు ఇవాళమూర్లో ప్రజా దర్బార్ ఏర్పాటు చేసుకొని ప్రజల నుండి అర్జీలన్నిటినీ స్వీకరించి ఆయా శాఖలకు సంబంధించిన ఆఫీసర్స్ అందరికీ చెప్పి అవి వెంటనే సాల్వ్ అయ్యేవి ఇక్కడికిక్కడే సాల్వ్ చేయటం నెక్స్ట్ కొంచెం టైం పట్టేవి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ఫాలో అప్ చేసుకునే విధంగా ఇవాళ అర్జీలు స్వీకరించాము ల్యాండ్ రెవెన్యూ ఇష్యూస్ చాలా ఉన్నాయి ఇవాళ వచ్చిన అర్జీల్లో ఎనభై తొంభై శాతం రెవెన్యూ సంబంధించిన అర్జీలే వచ్చాయి ఇంకా కొంత కరెంట్ ప్రాబ్లమ్స్ కానీ రోడ్స్ గురించి ఇంకా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఇవన్నీ వచ్చినాయి అవన్నీ సంబంధిత డిపార్ట్మెంట్స్కి పంపించాము అట్లాగే ఇవాళ ముండ్లమూర్ మండలానికి కానీ తొమ్మిది ట్రాక్టర్లు శాంక్షన్ అయ్యాయి ఆ ట్రాక్టర్స్ ఆ బెనిఫిషియరీస్కి అందజేయడం జరిగింది ముండ్లమూర్ మండలానికి రెండు డ్రోన్స్ అట్లాగే దర్శి మండలానికి ఒక డ్రోన్ మొత్తం తొమ్మిది లక్షల ఎనభై వేలు ఖర్చు ఉన్న డ్రోన్ ఎనభై పర్సెంట్ సబ్సిడీలో అంటే సెవెన్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ గవర్నమెంట్ సైడ్ నుంచి వస్తూ బెనిఫిషియరీకి ఆ డ్రోన్ అందజేయడం జరిగింది మూడు డ్రోన్లు ఇవాళ అందజేస్తాము అంతే పండ్ల మొక్కలు పంపిణీ చేశాము బెనిఫిషరీస్కి ఇంకా వ్యవసాయకు సంబంధించిన కొన్ని కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది కందులు పంపిణీ చేశాము అట్లాగే పిఎంఎఫ్పి కింద రైతులకి బీమా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ఈ క్రాప్ ఉన్న వాళ్ళందరినీ కూడా దాంట్లో ఎన్రోల్ అవ్వమని చెప్పడం జరిగింది ఎందుకంటే ఏదన్నా క్లైమేట్ చేంజెస్ వాతావరణ మార్పులు వాళ్ళ పంట నష్టం జరిగితే వాళ్ళకి అది ఉపయోగపడుతుందా బీమా అనేది అట్లాగే ఇవాళ సుపరిపాలన తొళ్లి అడుగు కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాము ఇందులో భాగంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి నాయకులకు పెద్దలకు మహిళలకు పేరు పేరునన్న నమస్కారాలు ధన్యవాదాలు ఎలా అయితే ప్రజలు ఒక మంచి పాలన రావాలనుకున్నారో అలానే ప్రజాప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది అంటే ప్రజలకు ఇచ్చిన సమ మా హామీలను నిలబెట్టుకోవటమే లక్ష్యంగా ఒక నాయకుడు అంటే సేవకుడు లాగా పనిచేయాలి ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి అని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు వారి ఆదేశాలతో మేము ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండటం జరుగుతుంది మమ్మల్ని ఎప్పుడూ ఆదరిస్తున్న ప్రజలకు ధన్యవాదాలు